አይ ጥሩ పిరికి పంద కోసం మీరు మంది ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు నాకు అర్థం కావడం ఒక పిరికి పంద కోసం రెండు నెలల్లో దేశమధ్యలు పారిపోతాడు ఆ పిరికి పంద ఇక్కడే రాష్ట్రంలో కాదు కదా ఇండియాలో కూడా ఉండడు అలాంటి పిరికి పంద కోసం ఈ రోజు వ్యవస్థను అంతా సర్వనాశనం చేస్తున్నాడు చేతగాని దత్తమ్మ ఆడవాళ్ళని చిన్నపిల్లలను అడ్డుకుంటారా ఎక్కడిచ్చారు దీని మీద ప్రొసీడింగ్స్ ఉన్నాయా లేదామని చెప్పండి రెడ్డిని రానివ్వదు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళనివద్దు ఆడవాళ్ళు గుడికి వెళ్ళకూడదు అడ్డుకోండి చెప్పి ప్రొసీడింగ్ రిటర్న్ చెప్పండి కదా రామచంద్రారెడ్డికి రాజకీయంగా ఏం నష్టం జరిగినా నేను ముందు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కదా మీ డిపార్ట్మెంట్ అందరినీ విశ్వం చేస్తున్నారు కదా మీకెందుకు కర్మ చెప్పండి ఎంతకైనా దిగజారిపోయేదేనా ఎంతకైనా దిగజారిపోయేదేనా మీటింగ్ మీటింగ్ అడ్డుకున్నారు మా ఇంటికి రావడానికి వచ్చిన వాళ్ళు ఎంత భోజనాలు కూడా మేము ఒక మధ్యాహ్నం ఆయన కూడా మాట్లాడారు ఆయన మేము ಮಾಮಿ ಸೀಸಿಗೆ ಬಂದನ ಕುಡಿಕೆಲ್ಲಾ ಸುತ್ತುತೆ ಇರ್ಬಾರುನೇ ನೀನು ಏ ನೆನೆ ಬೈ ಔಟ್ಸೈಡ್ ಸರ್ ಸರ್ ಒಂದು ಕನ್ವನ್ಸ್ ಎಕ್ಸ್‌ಪರ್ಟ್ ಸರ್ ಒಂದು ನಿಮಿಷ ಬಾ ನಾನು ಯಾತ್ರಕ್ಕೆ ತೈತೋ இருக்கும் నమ్ముతున్నారు అంతే కాదు ఇప్పుడు

ఎవర చెప్ారు లేడీస్ లేడీస్ మీరు రాను కదుపుతుంది లేడీస్ నడుస్తుంది కదుపుతుంది పాడి ఒక పాట రాయండి ఈ మని వెటనదువో ఎవరు చేస్తారు ஆ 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 এটা হেল্পত নকৰি

यो मन्ताले भन्नुहोस् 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 यो मन्ता